Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా ఈ మెసేజ్ చదువుతూ ఇదిగో ఇలా మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. మీరు చదివారా ఆ మెసేజ్? చదివారా? ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకుంటున్నాను అన్నది చెప్పాలనుకుంటున్నానండి. ఈ పూల జడని ఒక్కసారి గమనించారా? ఈ పూల జడ పెళ్లి కూతురికి నేను ఎలా సెట్ చేశాను అన్నది ఈరోజు ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. అలానే ఈ పూల జడని బట్టి, పైన వేణీని బట్టి ఈ పూల జడని సెలెక్ట్ చేసుకునే వాళ్ళు ఎవరైతే పూల జడ నాకు ఇలా కావాలి అలా కావాలని అడుగుతారు చూసారా, దాని ప్రకారం పూల జడని చేశాను. అది కూడా రెడ్ అండ్ వైట్ వేణి, వైట్ వేణి, అలానే ఒక చిన్న గులాబీ బిళ్ళ నెట్ జడ. ఈ కనకాంబరాలని గుర్తుపెట్టారా? రీసెంట్గానే ఒక వీడియో అప్లోడ్ చేశానండి, 5 చీరల్ని ప్రీప్లేటింగ్ ఎలా చేశాను అన్నది. ఆ రోజు కట్టిన ఈ పూలమాల ఆ రోజుకి ఆ రోజుకి నేను హాఫ్ శారీ ఫంక్షన్కి పెట్టుకుని వెళ్ళాను. మళ్ళీ ఇదిగో ఈరోజు ఈ పెళ్లి సందర్భంగా ఇప్పుడు వెళ్ళి పెళ్లి కూతుర్ని రెడీ చేస్తున్నాను చూసారా, ఆ పెళ్లి సందర్భంగా ఈ కనకాంబరాల మాల ఈ చీరకు తగ్గట్టుగా కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా చూసారు కదా. అంటే రెండోసారి కూడా పెట్టుకున్నాను. నెక్స్ట్ ఏంటి, ఈలోపు మా పిల్లలు ఫోన్ చేశారు, అత్త నేను వచ్చేసాను, తొందరగా వచ్చేసేయి వచ్చేసేయి అంటే ఇంకా చూడండి నా హడావిడి. అలా రెడీ అవుతూనే ఇదిగో ఇలా పూలని సర్దుతూ చక్కగా ప్యాక్ చేసేసుకొని మళ్ళీ బయలుదేరాను. ఎక్కడికి ఏంటి అనేది చెప్తా. ఈ మెసేజ్ ఇంకొకసారి చదవండి. ఈ మెసేజ్ గురించే మీతో షేర్ చేసుకోవాలని ఈరోజు ఈ వీడియో మీతో రెడీ అయిపోయాను. స్కిప్ చేయకుండా చూడండి. మా పిల్లలు నేను రెడీ అవుతూ ఉండగానే ఫోన్ చేశారు కదా, అత్త వచ్చేసేయి వచ్చేసేయి అని చెప్పి. ఇదిగో మా ఇలా గబగబా నా లగేజ్ తీసుకుని కారు ఎక్కేసాను. కారు ఎక్కి ఎక్కగానే మా పిల్లలు ఐస్ క్రీమ్ తీసేసుకున్నారండి. ఈ ఐస్ క్రీమ్ తింటూ ఆస్వాదిస్తూ ఎక్కడికి వెళ్తున్నాను? మా ఊరు వెళ్తున్నానండి. మరి ఎన్ని సంవత్సరాలు అయినా సరే మా ఊరు మన ఊరు, మన పుట్టిన ఊరు, నేను పుట్టిన మా ఊరు అని చెప్తాం కదా. మా ఊరు వెళ్ళి మా అమ్మాయిని రెడీ చేయడానికి ప్రిపేర్ అవుతున్నాను. ఎవరు మా అమ్మాయి? మా పెదనాన్న మనవరాలి కూతురు, అంటే మా అన్నయ్య మనవరాలు. మా అన్నయ్య మనవరాలు అంటే నాకు కూడా మనవరాలే కదా. ఇంతకీ ఈ పాపని చక్కగా మేకోవర్ చేశాను. ఎలా చేశాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అలానే ఈ పూలమాలని, ఈ పూల జడల్ని ఇవన్నీ ఇప్పుడు నేను సెట్ చేస్తూనే ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇందాక పెట్టుకున్న ఈ కనకాంబరాల మాల గంట, నేను వెళ్ళటానికి గంట టైం ఉంటుంది కాబట్టి పెట్టిన పూలు అలా తీసేసి ఇదిగో ఇలా బాక్స్లో సర్దుకొని వచ్చేసానా. ఇప్పుడు పాపని, మా మనవరాల్ని చక్కగా రెడీ చేసి ఆ తర్వాత పూల జడను సెట్ చేస్తూ నేను కూడా ఈ కనకాంబరాల మాల పెట్టుకొని ఈ నెట్ జడ నేను ఎలా ఆ పాపకు వేస్తున్నాను అన్నది ఒక్కసారి నా మాటలు వింటూనే ఈ వీడియో గమనించండి. గమనించకుండా మాటలు వినేసేసి ఓన్లీ నన్ను మాటలు అనటం కాదండి. ఇందాక మీరు మెసేజ్ చూశారు కదా, ఆ మెసేజ్ సారాంశం ఏంటి అన్నది కొంచెం ఆగితే చెప్పేస్తాను. ఈ నెట్ జడ వేస్తూ ఎలా సెట్ చేస్తున్నాను అన్నది చూస్తున్నారు. చిన్న చిన్న టిప్స్ కూడా చెప్తానండి, గమనించండి.
ముందుగా మా పాపని ఫేస్ మేకోవర్ చేశాను, చక్కగా చీర కట్టాను. ఆ తర్వాత హెయిర్ స్టైల్ ఫ్రంట్ పార్ట్ చక్కగా వేసి, ఆ తర్వాత ముచ్చుల కుంట దగ్గర ఒక పూల జడ వెయ్యాలి అంటే గట్టిగా లాగి జడ వెయ్యాలి. ఆ తర్వాత ఇదిగో ఇలా సెట్ చేయాలి. టిప్ గమనించారా లేదా? ఇప్పుడు ఇంకొకసారి చెప్తున్నాను చూడండి. ఒక స్లైడ్ మనం జడకు పెట్టాలి అంటే నోట కరుచుకొని ఇచ్చదీయాలి, లేదా రెండు చేతులతో అయినా ఇచ్చదీయాలి. అలా కాకుండా వేలికి ఉన్న ఉంగరానికి నేను ఎలా సెట్ చేసి ఈ స్లైడ్ పెట్టానో చూసారు కదా, గమనించారా? అదేనండి చిన్న టిప్పు. అలానే చదివారు కదా ఆ మెసేజ్ గురించి కొంచెం ఆగిన తర్వాత చెప్తానండి. ఈ పూల జడ వెయ్యాలి అంటే ముందుగా ఒక సూది దారం తీసుకొని ముచ్చుల గుంట దగ్గర టైట్ చేసుకుంటూ ముడి వేసుకుంటూ సరి చేసుకుంటూ రావాలి. మీకు కొంచెం అర్థమైందే అని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పే మాటలు వింటూనే ఈ వీడియో మాత్రం చూడండి, స్కిప్ చేయొద్దు. ఎందుకు నేను స్కిప్ చేయొద్దు అని చెప్తున్నాను అంటే, ఇందాక మెసేజ్ చూశారు కదా, ఏమిటి ఆ మెసేజ్ సారాంశం? మన వ్యూవరు ఒక మేడం గారు, ఆమె మేడం గారి పేరు లక్ష్మి అండి. నా పేరే ఆ మేడం గారి పేరు కూడా. లక్ష్మి గారు మీకేనండి ఈ వీడియో ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. అలానే మన వ్యూవర్స్ అందరూ కూడా వింటారు అన్న ఉద్దేశంతో చెప్తున్నానండి. నేను ఈ వర్క్ కష్టపడి నేర్చుకున్నాను. సరే, నేర్చుకుంటామన్నది ఎలా అంటే మనం డబ్బులిచ్చి నేర్చుకుంటున్నాం. కానీ ప్రతిసారి మనము ఒక పూల జడ చెయ్యాలి అంటే ఎన్ని గంటలు కూర్చోవాలి ఒక్కసారి ఆలోచించండి. ఒక్క పూలమాల తయారు చేయాలంటే ఎంతసేపు కూర్చోవాలి అన్నది ఒక్కసారి ఆలోచించండి. అలానే ఈ వర్క్ని డబ్బులిచ్చి నేర్చుకున్నామా, ఫ్రీగా నేర్చుకున్నామా అన్నది తర్వాత విషయం. ఇప్పుడు నేను ఈ పూలమాల, ఈ పూల జడ నేను చేస్తున్నప్పుడు డబ్బులు తీసుకునే రెడీ చేస్తాం కదండి. ఆల్రెడీ మా అమ్మాయి ఈ పాప మా మనవరాలు, నాకు కూడా అన్నయ్యకి మనవరాలు అయితే నాకు మనవరాలే కదా. మరి విషయం చెప్తానండి, నేను ఒక 2 తరాలకి ఫ్రీగా సర్వీస్ చేశానండి. అంటే మా ఆడబడుచులకి, ఆడబడుచు పిల్లలకి, అన్నయ్య పిల్లలకి, అలానే మా ఇంకా దగ్గర దగ్గర బంధువులందరికీ, అంటే 2 తరాలు అంటే 20 సంవత్సరాల పాటు నేను ఫ్రీగానే చేశాను. ఇప్పుడు అంటే వాళ్ళకు పుట్టే పిల్లలు, వాళ్ళకు పుట్టే పిల్లలు కూడా ఫ్రీగా చేస్తారా? చేయరు కదా. అందుకని బయట 5000 అంటే మనకి ముక్కు మొహం తెలియని వాళ్ళ దగ్గర 5000 తీసుకున్నాను అనుకో, మా పిల్లలకి 3000 తీసుకుంటానండి. ఇప్పుడు అర్థమైందా? అలానే ఆ మీ మెసేజ్ సారాంశం ఏంటి అంటే, ఆంటీ మా దగ్గర మా డబ్బులన్నీ దొబ్బేసుకుంటారా మీరు అని అడిగారండి లక్ష్మి గారు. మరి మీరు నాకు పరిచయం ఉన్నారా? సరే, నేను పరిచయం ఉన్నానా లేనా అన్నది పక్కన పెట్టండి. మీ పక్కింటి వాళ్ళు, లేదు మీ ఇంట్లో వాళ్ళు ఎవరికైనా ఫ్రీగా డబ్బులు ఇస్తారా? అరే ఈ 10,000 తీసుకెళ్ళి ఏమన్నా వాడుకోరా, ఈ 5,000 తీసుకెళ్ళి ఏమన్నా కొనుక్కోమ్మా అని చెప్పి పక్కింటి వాళ్ళకో తెలిసిన వాళ్ళకో ఇస్తారా? మీరు ఇస్తారేమో కానీ, మీకు సహృదయం ఉందేమో కానీ, నాకైతే అంత సహృదయం అంటే అయాచితంగా తీసుకునే గుణమైతే లేదండి. నేను చక్కగా నా వర్క్ చేస్తాను, ఆ వర్క్కి తగ్గట్టు డబ్బులు తీసుకుంటాను. అలానే మీరు ఇందాక ఆ మెసేజ్లో రాసిందేంటి, మా డబ్బులు మీరు దొబ్బేద్దామనే అదేమంటే ఈ పూలు నేర్పిస్తారా అంటే, నేర్పిస్తానమ్మా ఆన్లైన్లో క్లాసెస్ ఉన్నాయి అని చెప్తే, ఆన్లైన్ క్లాసెస్ చెప్పి డబ్బులు దొబ్బేస్తారా ఆంటీ మీరు అని చక్కగా ఆంటీ అని పిలుస్తూనే డబ్బులు దొబ్బేసేదేంటి నాకు అర్థం కాలేదు లక్ష్మి గారు. ఎలా ఇస్తారు నాకు? నా గూగుల్ పే, ఫోన్పే మీకేమన్నా తెలుసా? తెలియదు. లేదు నేను మీకేమన్నా తెలుసా? తెలియదు. మరి మీరేమన్నా నాకు వచ్చి ఇవ్వటం ఎలా చేస్తారు? అలానే ఈ వీడియో మీతో అంటే మన యూట్యూబ్లో ఎందుకు షేర్ చేసుకుంటున్నాను అంటే, నాకు ఈ వర్క్ వచ్చు అన్నది ఒకటి. ఇంకోటి ఏంటంటే నాకు టైం పాస్ అవుతుంది చక్కగా మన వ్యూవర్స్తో నేను మాట్లాడినట్టు హ్యాపీగా ఫీల్ అవుతూ నా వర్క్ని నేను ఇట్లా ప్రజెంటేషన్ చేసుకుంటున్నాను. ఎలా ఉంది ఈ పూల జడ, ఎలా ఉంది ఈ శారీ ప్లీటింగ్, ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ నేను నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఒక చిన్న మాట అంటున్నాను. అడగందే అమ్మైనా పెట్టదు. మరి నేను అడిగితేనే కదా మీరు లైక్ చేసేది, షేర్ చేసేది, సబ్స్క్రైబ్ చేసుకునేది. ఇంకొంతమంది ఉంటారండి, ఎలా అంటే వాళ్ళకి నేను అప్లోడ్ చేసిన వీడియోలో నచ్చి, మరి కొన్ని కొన్ని వీడియోస్ ఎంతో మందికి మోటివేషన్గా ఉన్నాయి, కొంచెం బాగున్నాయి, మాకు ఉపయోగపడుతున్నాయి అని చెప్పారు కదా లక్ష్మి గారు, మీరు ఆ మెసేజ్లు ఏమీ చదవలేదా? మరి డబ్బులు దొబ్బేసుకోవటానికి నేను ఇంకొకటి, నేను డబ్బులు ఇచ్చి నేర్చుకున్నానా, ఫ్రీగా అంటే సొంతంగా నేర్చుకున్నానా, నా బుర్రని ఉపయోగించి నేర్చుకున్నానా అన్నది తర్వాత విషయం. నేనంటూ ఒక వర్క్ చేస్తూ ఆ వర్క్కి మీరు అలా ఏమైనా చేస్తారా? మీరు ఒక వర్క్ నేర్చుకొని ఫ్రీగా ప్రజాసేవ చేస్తారా? నేను ప్రజాసేవ చేసే టైం ఎప్పుడుందో తెలుసా? ఇంకా 10 సంవత్సరాల తర్వాత అండి. బతికుంటే ఇంకొక 10 సంవత్సరాల తర్వాత ప్రజాసేవ చేయాలని అనుకుంటున్నాను. ఆ ప్రజాసేవ ఏంటి అంటే నాకు వచ్చిన నా వర్క్ని ప్రజెంటేషన్ చేయటం. ఇంతకీ ఈ ఆన్లైన్లో నాకు పంపించిన ఈ మెసేజ్ చూసారా, చదివారా? చూడండి ఒకసారి.